నమస్తే, మీరు చూస్తున్నది తెలంగాణ నైన్టీన్ టీవీ. విద్యుత్ పనుల నిలిపివేతపై రైతుల ఆగ్రహం. కమ్మర్పల్లి తహసిల్ ఎదుట చౌటపల్లి రైతుల ధర్నా. తమ భూముల్లో కొనసాగుతున్న విద్యుత్ పనులను నిలిపివేసిన అధికారుల తీరుపై కమ్మర్పల్లి మండలం చౌటపల్లి గ్రామ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరును నిరసిస్తూ కమ్మర్పల్లి తహసిల్ కార్యాలయం ఎదుట శనివారం పురుగుల మందు దబ్బాతో ధర్నా చేపట్టారు. తమకు న్యాయం చేయకపోతే పురుగుల మందు తాగుతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కమ్మర్పల్లి మండలం అమీర్నగర్ శివారులోని తమ భూములలో కొనసాగుతున్న పనులను ఆపివేయించడానికి ఓ పార్టీకి చెందిన నాయకులు ఎవరని ప్రశ్నించారు.
బయటకు రావాలి.
తాము సాగు చేసుకుంటున్న భూముల్లో విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలని విద్యుత్ శాఖ నుంచి అనుమతి తీసుకున్నామని తెలిపారు.
కరెంటు ఇవ్వద్దని చెప్పిన ఎంఆర్ఓ గారు, కరెంటు ఇవ్వద్దని చెప్పిన ఎంఆర్ఓ గారు, కరెంటు ఇవ్వద్దని చెప్పిన ఎంఆర్ఓ గారు,
కొనసాగుతున్న పనులను కావాలనే ఆపివేయించారని ఆరోపించారు. పనుల నిలిపివేతలో ఆంతర్యం ఏమిటి? మూడేళ్ల క్రితం రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నుంచి తాము భూమిని కొనుగోలు చేసినట్టు తెలిపారు.
కరెంటు ఇవ్వద్దని చెప్పిన ఎంఆర్ఓ గారు, కరెంటు ఇవ్వద్దని చెప్పిన ఎంఆర్ఓ గారు,
రెవెన్యూ అటవీ శాఖ ఆధ్వర్యంలో సర్వే పూర్తి కాక కలెక్టర్ నుంచి ఎన్ఓసి కూడా వచ్చిందన్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి భూములను సాగు చేసుకుంటున్నామని, విద్యుత్ కోసం డీడీలు కూడా చెల్లించి తొమ్మిది నెలలు కావస్తుందన్నారు.
కరెంటు ఇవ్వద్దని చెప్పిన ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ సార్
విద్యుత్ పనులు కొనసాగుతున్న సమయంలో ఓ పార్టీకి చెందిన నాయకులు ఆపివేయించడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ధర్నా విషయం తెలుసుకున్న తహసీల్దార్ ఆంజనేయులు, ఎస్ఐ రాజశేఖర్ అక్కడికి చేరుకొని రైతులతో చర్చించారు. అటవీ భూముల కబ్జాలో ఉన్నాయంటూ మంత్రికి అమీర్నగర్ గ్రామ అమీర్నగర్ గ్రామస్తులు ఫిర్యాదు చేయగా ఈ విషయాన్ని డిఎఫ్ఓకు తెలియజేసినట్లు అధికారులు తెలిపారు. అటవీశాఖ అధికారులు సర్వే నిర్వహించి ఎన్ఓసి ఇచ్చే వరకు ఆగాలని రైతులను సముదాయించారు. వర్షాలు కురిసే అవకాశాలున్నాయని, తాము పంటలు పండించుకోవాలనే విద్యుత్ సౌకర్యం కోసం దరఖాస్తులు చేసుకున్నామని తెలిపారు. రెండుసార్లు రెండు శాఖల ఆధ్వర్యంలో సర్వేలు జరిగిన భూముల్లో విద్యుత్ పనులు జరగకుండా అధికారులే అడ్డుకుంటే తమ పరిస్థితి ఏమిటని రైతులు వాపోయారు. ఎన్నికల కోడ్ ముగియగానే సర్వే నిర్వహిస్తామని, అప్పటి వరకు ఓపిక పట్టాలని రైతులను అధికారులు సముదాయించారు. ఆందోళనలో రైతులు సమంత, సత్తమ్మ, చందన, కుట్టాల రాజేశ్వర్, కుట్టాల అరుణ, కొమ్ముల వెంకన్న తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ నైన్టీన్ టీవీ.
ఈ ఆఫీస్ పోటీ తిరుగుతున్నాము. ఎందుకంటే మేము కొని రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మేము సాగు చేసుకుందామని చెప్పి ఆలోచిస్తే మీకు ఎన్నోసి రాంది ఆగాల ఆగాలని చెప్తే ఎన్నోసి వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుంచి మేము మీటర్లు మీటర్ డీడీ కట్టి కూడా ఇప్పటికీ తొమ్మిది నెలలు అవుతుంది కరెంట్ డీడీలు కట్టి. డీడీలు కట్టినాక తర్వాత ఆల్రెడీ వీళ్ళే సర్టిఫై చేసిండ్రు. సర్టిఫై చేసి పంపించిండ్రు. పంపించిన తర్వాత మళ్ళీ ఏఈ గారు ఏఈ గారికి వాళ్ళు కంప్లీట్ చేసిండ్రు, విలేజ్ వాళ్ళు కంప్లీట్ చేసిండ్రు అంటే ఎందుకు కంప్లీట్ చేస్తారు? విలేజ్ వాళ్ళు ఏమైనా ఉన్నదా, ప్రూఫ్ ఉన్నదా నిర్ధారించమని అంటే ఎంఆర్ఓ గారికి రాసిండ్రు. ఎంఆర్ఓ గారికి రాస్తే ఎంఆర్ఓ గారు ఏం చేసిండ్రంటే అది డిఎఫ్ఓ గారు రాసిండ్రు. డిఎఫ్ఓ అంటే ఇది ఆల్రెడీ ఎన్ఓసీలు డిఎఫ్ డిఎఫ్ఓ కలెక్టరు వాళ్ళందరూ కూర్చుంటే ఆర్డీఓ కూర్చుంటే ఇవి ఇచ్చినాయి కదా ఎన్ఓసీలు. ఈ ఎన్ఓసీలు ఇచ్చిండ్రు ఆల్రెడీ క్లియర్ పట్టా జాయింట్ సర్వే చేసిండ్రు. అది ఇంతకుముందు గుర్తున్న విషయం అందరికి కూడా. సంవత్సరం నుంచి రెండు సార్లు సర్వే చేసిండ్రు. ఒకసారి ఏడీ వచ్చిండు, ఒకసారి surveyor and forest department, range officer, deputy range officer, beat officer వాళ్ళు వచ్చిండ్రు. ఇక్కడ నుంచి ఆర్ఐ, సర్వేయరు, ఎంఆర్ఓ వీళ్ళు వచ్చి మొత్తం ల్యాండ్ సర్వే చేసి నిర్ధారించి హద్దులు ఫిక్స్ చేసి ఫైనల్ చేసి పంచనామా కూడా ఇచ్చిండ్రు. ఈ పంచనామా కూడా ఇచ్చిండ్రు. పంచనామా ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు ఆపి సునీల్ రెడ్డి ఫోన్ చేసిండు, ఆపమన్నాడు. అది ఫారెస్ట్ ల్యాండ్ అట, కొండ సురేఖ రాసిందంటే కొండ సురేఖ గారు రాస్తారు, మినిస్టర్ గారు నిర్ధారించమని ఇక్కడ ఉన్న సంబంధిత ఎంఆర్ఓ గారికి రాస్తారు. ఎంఆర్ఓ గారు చెప్పాలి కదా, అది పట్ట ల్యాండా, అసైన్మెంట్ ల్యాండా, లేకుంటే ఫారెస్ట్ ల్యాండా అని చెప్పే బాధ్యత ఎంఆర్ఓ గారికి ఉంటుంది కదా. అది నిర్ధారించుకుంటే నేను రాస్తున్నాను రాస్తున్నా అంటే ఎందుకు మరి ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉండు ఎందుకు? లేకుంటే మరి ఇది ఆఫీసా లేకుంటే పార్టీ ఆఫీసా? సునీల్ రెడ్డి చెప్పిండంటే సునీల్ రెడ్డి చెప్తే సునీల్ రెడ్డి చెప్పినట్టు మీరు ఆపేస్తారా? ఎందుకు మరి? లేకుంటే మాకు విషమేగా, విషం తాగి సచ్చుడు తప్ప. ఇప్పటికే రేపు మాప వర్షాలు వస్తున్నాయి. ఎందుకంటే ఋతుపవనాలు కేరళ దాకినాయట. ఆ వర్షాలు వస్తున్నాయని మేము ప్రాధాయపడితే ఎస్సీ గారికి ఫోన్ చేస్తే ఎస్సీ గారు ఏం చేశారంటే అది మీకు సంబంధించిన డాక్యుమెంట్లు ఒకసారి పంపు సర్పంచ్ గారు నాకు వాట్సాప్లో పంపుర్రు అంటారంటే వాట్సాప్లో ఎస్సీ గారికి పంపించిన, ఏటీ గారికి పంపించిన, డి గారికి పంపించిన, ఏఈ గారికి పంపించిన వాళ్ళందరూ ఇవన్నీ చూసిండ్రు. ఈ పంచనామాలు, ఈ ఎన్ఓసీలు ఇవన్నీ చూసి ఇవి పర్ఫెక్ట్ ఉన్నాయి, ఇవి ఇయ్యొచ్చు అని చెప్పి ఎస్సీ గారు ఏఈ గారికి చెప్తే ఏఈ గారు ఇస్తే మళ్ళీ ఇక్కడ ఈ సంబంధించిన మా ఎంఆర్ఓ గారు ఏఈ గారికి ఫోన్ చేసి అద్దు ఆపేయండి, అది సునీల్ రెడ్డి నుంచి ఫోన్ వచ్చింది అని చెప్పి సునీల్ రెడ్డి నుంచి ఫోన్ వస్తే అంటే పట్టణ లాభాన్ని పట్టణ అది గవర్నమెంట్ ల్యాండా అది మీకు తెలియదా? మీకు తెలుసు, మరి లేదని చెప్పండి ఇప్పటికైనా. కానీ అది ఆల్రెడీ నలుగు రెండు వందల ఎనభై తొమ్మిది ఎకరాల ఎనిమిది గుంటల సర్వే నంబరు, దాని రెవెన్యూ ల్యాండు నలభై ఎకరాల ఇరవై ఆరు గుంటలు పట్ట ల్యాండు మాది. అంత క్లియర్గా ఉంది. అది మీరేమైనా తప్పు ఉన్నదా? మేము దొంగ ల్యాండా? అమ్మినైన రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు ఇప్పటికి కూడా, ఆయన కూడా చెప్పినా కానీ మీరు ఇంత ఇచ్చేసినంత క్లియర్గా డాక్యుమెంట్లు ఉన్నా కానీ మమ్మల్ని ఈ ఆఫీస్ చుట్టూ తింపి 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 చెప్పులు అరిగిపోతుంటాయి. రెండు మూడు సంవత్సరాల నుంచి పంట కూడా పెట్టుకోలేకపోతున్నాము. రేపు వర్షాలు వస్తే మళ్ళీ మేము వైరు గుంజుకోలేము, మోటార్ దించుకోలేము, ఏం చేయలేము, మేము పంటకు లాస్ కావాలా? ఇప్పటికి డీడీ కట్టి కరెంట్ డీడీ కట్టి కరెంట్ డీడీ కట్టినప్పుడు సర్టిఫై చేసింది ఇక్కడ ఆర్ఐ ఎంఆర్ఓ గారు వాళ్ళే, ఈ పంచనామాలు కూడా వేసినవి వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నేను డిఎఫ్ఓకు రాస్తా, డిఎఫ్ఓ గారు లెటర్ పంపాలా, అప్పుడు మళ్ళీ సర్వే చేస్తాము, మళ్ళీ అప్పుడు చెప్తా అంటే ఇంతవరకు వాస్తాం ఇది. అరే వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నప్పుడు మీరు అడ్డుకోవద్దు కదా. రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే బాధ్యత మీది వాస్తవంగా, మాకు చూపియాలి కంపల్సరీ. పట్ట ఓడో కబ్జా చేస్తే దాన్ని సంబంధిత బీఆర్ఎస్ లీడర్లు కబ్జా చేసిండ్రు చేసిండ్రు స్థానిక బీఆర్ఎస్ లీడర్లు అని చెప్పి కొండ సురేఖకు తప్పుడు మిస్గైడ్ చేసి మినిస్టర్ గారు తప్పుడు మిస్గైడ్ చేసి ఎంఆర్ఓ గారికి పంపించేది ఇంతవరకు వాస్తవం ఇది కావాలి కదా.
దయచేసి ఎంఆర్ఓ గారికి ఇక్కడనే మేము ఇక విషం దాగి సత్తము. ఒకవేళ మాకు స్పందించి ఏఈ గారికి అది మీ ఫార్మాలిటీస్ ఏమున్నదో దాన్ని లీగల్గా మీరు నడిపించుకోండి అని చెప్తేనే మేము వెళ్ళిపోతాం, కానీ లేకుంటే ఇక్కడనే విషం తాగి చచ్చిపోతామని చెప్పి కూడా చెప్తున్నాము. వీటికి లేసేది లేదు. ఎస్ఐ గారు కూడా వచ్చారు, ఎస్ఐ గారు కూడా మేము గుంజినా కానీ మేము లేసేది లేదు. దయచేసి సార్, మందు గుంజుకున్నారు, ఆ మందు కూడా మీకు ఇయ్యను సార్, ఆ విషం తాగి సత్తం ఇక్కడనే. ప్లీజ్ సార్, దయచేసి తిరిగి తిరిగి మాకు చెప్పులు అరిగిపోతున్నాయి సార్.